ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలో అయితే నిజంగా భారీ నష్టం వాటిల్లింది సార్. ఇటు ఖమ్మం జిల్లాలో కూడా వరదల్లో నూట పది గ్రామాలు చిక్కుకున్నాయి సార్. అసలు ఈ రేంజ్లో ఎప్పుడైనా వర్షం పడిందా? ఎందుకంటే యాభై ఏళ్ల నుంచి ఇంత వర్షం పడలేదని చెబుతున్నారు సార్.
వాస్తవంగా మీరు ప్రస్తావించినట్టుగానే ఉమ్మ ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో నలభై ఎనిమిది గంటల సమయంలో యాభై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదవటం అనేది ఈ మధ్యకాలంలో మనం ఎప్పుడు వినలే.
వరంగల్
కొన్ని దశాబ్దాల క్రితం ఏదైనా ఎప్పుడైనా పాత రికార్డ్స్ ప్రకారం అంతటి వర్షపాతం నమోదైందేమో తప్ప ఈ రెండు మూడు దశాబ్దాల్లో అంతటి వర్షపాతం నమోదవటం మనం ఎప్పుడు వినలేదు. దానివల్ల జరిగిన ఇప్పుడు విపత్కర పరిస్థితి ఏంటి అంటే ఖమ్మం పట్టణంలో పది అడుగుల మేర వరద రావడం, మున్నేరులో ఎప్పుడు లేని విధంగా మూడు లక్షల క్యూసెక్ల వరద రావటం, పాలేరు లక్ష ఎనభై వేల క్యూసెక్ల వరద రావటం అనేది ఈ వరద మొత్తం కూడా మళ్ళీ తిరిగి కృష్ణా క్యాచ్మెంట్ కి, కృష్ణానదికి చేరుతా ఉంది. దీంతో ఇటు ఖమ్మం నుంచి మొదలుపెట్టి విజయవాడ వరకు కూడా ఒక రకంగా ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం కృష్ణానది మీద ఉన్న ప్రకాశం బ్యారేజ్కి అర్ధరాత్రి బోట్లు వచ్చి తగిలి ఒక గేట్ నెంబర్ సిక్స్టీ నైన్ దగ్గర నాలుగు బోట్లు తగలటంతో ఆ గేట్లు పైకి లేపే వెయిట్స్ దగ్గర దెబ్బతింది.
అవును
ఒకవేళ ఇది ప్రకాశం బ్యారేజ్ భద్రతకు కూడా ముప్పుగా మారటానికి ఆస్కారం ఉందా అని చెప్పని ఇరిగేషన్ అధికారులు భయపడుతున్నారు. అంటే ఒక రకంగా ఒక రకంగా మనం కని విని ఎరగని విపత్కర పరిస్థితి ఇప్పుడు చూస్తా ఉన్నాం. ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలో కృష్ణానదికి వచ్చిన పదకొండు లక్షల క్యూసెక్ల వరద స్థాయి నుంచి మళ్ళీ తిరిగి దాన్ని మించిన వరద నమోదవడానికి ఆస్కారం ఉంది అని చెప్పని వార్తలు వస్తా ఉన్నాయి.
ఇప్పుడు
ఒక పక్క telangana ప్రాంతం, రెండో పక్క కృష్ణా, గుంటూరు జిల్లాలు, కొంత పాత ప్రకాశం జిల్లాకి ఈ వర్షాలు పెను బీభత్సాన్ని సృష్టించడం అనేది నూటికి నూరు పాళ్ళు వాస్తవం.
ఆంధ్రప్రదేశ్.
ఒక రకంగా ఏంటంటే మొన్నటి వరకు వచ్చేటప్పటికి కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఎగువ రాష్ట్రాల్లో కురిసిన వర్షాల రీత్యా కృష్ణానది మీద ఉన్న అన్ని రిజర్వాయర్లు నిండాయి తప్ప ఇక్కడ ఆంధ్ర ప్రాంతంలో కానీ telangana ప్రాంతంలో కానీ, telangana ప్రాంతం కొంతవరకు మెరుగు, కానీ ఆంధ్ర ప్రాంతంలో కోస్తా జిల్లాల్లో కానీ రాయలసీమ ప్రాంతంలో సరైన వర్షాలు నమోదు కాలేదు. జూలై ఆగస్టు నెలలో నమోదు అవ్వాల్సిన స్థాయి వర్షాలు నమోదు కాలేదు అనుకుని రైతాంగం ఆందోళన చెందుతున్న నేపథ్యంలో ఈ నిన్నటి వరకు అనావృష్టి అనుకుంటే గత నాలుగు రోజులుగా అతివృష్టి, ఒక పక్క బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం, అలాగే అరేబియా సముద్రంలో ఏర్పడ్డ వాయుగుండ ప్రభావంతో ఒక్కసారిగా వాతావరణంలో పెను మార్పులు రావటం, ఆ మార్పుల ప్రభావంతో Telangana ప్రాంతం, ఆంధ్ర ప్రాంతం అంటే ఒకనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఐదు జిల్లాల పరిధిలో కృష్ణా, గుంటూరు, నల్గొండ, వరంగల్, ఖమ్మం ఐదు ఉమ్మడి జిల్లాల పరిధిలో ఇవాళ ఒక ప్రకృతి వైపరీత్యాన్ని వాళ్ళ ప్రజలు చవిచూడాల్సిన పరిస్థితి. హైవేలు మీద బ్లాక్ అయిపోతా ఉన్నాయి. రైల్ రూట్ అయితే మేజర్ గా మనకి కాజీపేట విజయవాడ మధ్య మెయిన్ రైల్ రూట్ అది. అంటే మన జాతిని కనెక్ట్ చేసే రైల్ రూట్ అది. యాక్చువల్ గా దక్షిణాదికి ఉత్తరాదికి bridging rail route rail route అది.
అవును అవును సార్.
ఆ రైల్ రూటు చాలా ప్రాంతాల్లో బ్రిడ్జ్ అయిపోయి మనకి కనిపిస్తా ఉంది. ఆ కింద కంకర మొత్తం కూడా కోసుకుపోయి రైల్వే ట్రాక్ నీళ్లలో వేలాడుతా ఉన్నాయి. మరి ఇవన్నీ ఎప్పటికి రెస్టోర్ అవడానికి ఆస్కారం ఉంది? దాదాపుగా ఇప్పుడు మనకి కోదాడ ప్రాంతంలో నేషనల్ హైవే కూడా బ్లాక్ అయిపోయిన వార్తలు వస్తా ఉన్నాయి. గరికపాటి చెక్ పోస్ట్ దగ్గర హైవేకి కూడా కోతపడినట్టుగా వార్తలు వస్తా ఉన్నాయి. ఈ ట్రాఫిక్ ని తాత్కాలికంగా గుంటూరు నుంచి సత్తెనపల్లి మీదుగా హైదరాబాద్ కి కొంతవరకు ట్రాఫిక్ డైవర్ట్ చేయగలుగుతున్నారు. కానీ వాస్తవంగా ఒక పెను విధ్వంసానికి ఈ వర్షాలు కారణమైనవి అనేది వాస్తవం అమ్మా.
కానీ అసలు మనం విజువల్స్లో కూడా చూస్తున్నాం సార్, కార్లు కానీ బైక్స్ కానీ మనుషులు కానీ అసలు ఎంత విపరీతంగా కొట్టుకుపోతున్నారు అంటే వాళ్ళని రక్షించడానికి కూడా ఆ శక్తి చాలట్లేదు సార్. అంతగా ఆ ఫ్లో అనేది అట్లా వస్తూనే ఉంది. అండ్ ఈ రైల్వే ట్రాక్స్ దెబ్బతినడం కానీ కోతకు గురవడం కానీ అసలు ఇలాంటి సంఘటనలు అంటే ఇప్పటి వరకు ఎన్ని జరుగుండొచ్చు సార్ మీ అంచనా ప్రకారం, మీ విశ్లేషణ?
అంటే వాస్తవంగా మనకి కోస్తా తీర ప్రాంతం వెంబటి ఉండే రైల్వే ట్రాక్ అంటే ఇప్పుడు మనకి విజయవాడ దగ్గర నుంచి చెన్నై వరకు ఉండే రైల్వే ట్రాక్ గతంలో కూడా తుఫాన్ల సందర్భంలో కానీ వరదల సందర్భంగా కానీ రైల్వే ట్రాక్ బ్రీచ్ అయిన సందర్భాలు చాలా సార్లు జరిగాయి. గతంలో ఒకసారి మీరు గుర్తు చేసుకుంటే పగిడిపల్లి దగ్గర railway track breach railway track ఇట్లాగే కోత పడిపోయి గుంటూరు నుంచి అంటే రేపల్లి నుంచి హైదరాబాద్కు వచ్చే ఆ డెల్టా పాసింజరు ఆ పాసింజర్ పెను ప్రమాదానికి గురయ్యి దాదాపుగా వంద మంది పైగా ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా మనం చూసాం. కాబట్టి ఏంటంటే వరద సంభవించిన పరిస్థితుల్లో రైల్వే ట్రాక్ బ్రీచ్ అవడం అనేది చాలా సాధారణంగా జరిగే ప్రక్రియ. కానీ telangana ప్రాంతంలో అంటే ఇవన్నీ మనం గతంలో కోస్తా ప్రాంతంలో చూస్తూ ఉండేవాళ్ళం. మొట్టమొదటిసారిగా ఇప్పుడు telangana ప్రాంతంలో ముఖ్యంగా వరంగల్, ఖమ్మం జిల్లాల పరిధిలో ఇటువంటి పరిస్థితి ఉత్పన్నం కావడం అనేది మనం గతంలో ఇప్పుడు వినలేదు. ఇంతటి స్థాయి వరద telangana ప్రాంతంలో సంభవించడం అనేది ఈ మధ్యకాలంలో మనం గతంలో గోదావరికి వరదలు వచ్చి కాళేశ్వరం పంప్ హౌస్లు మునిగిపోయిన సందర్భం గురించి విన్నాం తప్ప ఈ కృష్ణా క్యాచ్మెంట్ అంటే ఇప్పుడు మనకి వరంగల్, ఖమ్మం జిల్లాల పరిధిలో ఈ మున్నేరు కానీ పాలేరు కానీ ఇవన్నీ కూడా కృష్ణా పరివాహక ప్రాంతం కిందకు వస్తాయి. ఈ కృష్ణా పరివాహక ప్రాంతంలో ఇంతటి స్థాయి వరదలు ఈ మధ్యకాలంలో దశాబ్దాల నేపథ్యంలో మనం ఎప్పుడు కనీవిని ఎరగని ప్రత్యేక పరిస్థితిగానే మనం దీన్ని పరిగణించాలి.
అయితే సార్ ఈ హుద్హుద్ తుఫాన్కిను దీనికి ఏమైనా తేడా ఉందంటారా?
అంటే హుద్హుద్ తుఫాన్ వచ్చేటప్పటికి ఏంటంటే పెను గాలులతో కూడిన తుఫాన్ అది. అంటే అక్కడ మీకు వర్షపాతం తక్కువ, కానీ ఆ గాలి సృష్టించిన విధ్వంసంతో చెట్లు పుట్టలు మొత్తం మొత్తం భవనాలు, భవనాలకు ఉన్న విండోస్, డోర్స్ తో కూడా దెబ్బతిన్న పరిస్థితి ఆ రోజు.
ఓకే. గాలులు. అవును.
ఆ రోజు మీకు అంటే ఆ హుదూదు తుఫాన్ వల్ల పంట నష్టం పెద్దగా జరగల, అంటే అది సృష్టించిన విధ్వంసంతో ఆస్తి నష్టం ఎక్కువగా సంభవించింది. ఎందుకంటే విశాఖపట్నం నగరానికి డైరెక్ట్ గా హిట్ అవడంతో ఆ నగర పరిధిలో చాలా వేల కోట్ల రూపాయల ఆస్తి నష్టం సంభవించింది.
ఓకే.
కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి ఏంటంటే ఖరీఫ్ ఇప్పుడు మొత్తం మీకు నాట్లు పడున్న సందర్భం, కొన్ని లక్షల ఎకరాలు మునిగిపోతా ఉన్నాయి. రైతాంగం గత రెండు నెలలుగా జూన్ జూలై నుంచి మొదలుపెట్టి ఖరీఫ్ పనులు చేసుకొని వాళ్ళు పెట్టుబడులు పెట్టి ఇప్పుడు ఆ నారు మొత్తం మునిగిపోతే మళ్ళీ తిరిగి వాళ్ళు వ్యవసాయ సీజన్ మొదలు పెట్టుకోవాలి అని అంటే ఇప్పటికిప్పుడు వాళ్ళకి నారు దొరకదు. మరి దాంతో దానితో ఏమవుతుందంటే సీజన్ అదుపు తప్పిపోతుంది, రైతాంగానికి పెనుముప్పుగా మారుతుంది. అట్లాగే ఇప్పుడు మీకు కృష్ణా లంకల్లో చాలా ఖరీదైన వాణిజ్య పంటలు పండే ప్రాంతం అదే, ఆ గ్రామాలన్నీ కూడా.
ఓకే.
అంటే మీకు కంద, అరటి, తమలపాకు, పసుపు ఇటువంటి వాణిజ్య పంటలు పండే ప్రాంతం. ఇప్పుడు ఈ వరద బీభత్సానికి పదకొండు లక్షల క్యూసెక్ల వరదతోటి ఆ పంటలు మొత్తం కూడా వాష్ అవుట్ అయిపోయే పరిస్థితి. ఒక రకంగా నిన్నటి వరకు వర్షాలు లేవు అనుకున్న స్థితి నుంచి ఇవాళ అధిక వర్షాల ప్రభావంతో రైతాంగం ఏదో ఒక రకంగా ప్రకృతి ఆ సహకరిస్తుందనే ధైర్యంతో ఇప్పటి వరకు వ్యవసాయం మీద పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా దెబ్బతినే పరిస్థితి.
అవును సార్.
ఇంతమంది రైతాంగాన్ని ఆదుకోవడం అనేది ప్రభుత్వాలకు కూడా చాలా హ్యూజ్ టాస్క్ అది. మొట్టమొదటిగా ఇప్పుడు ఈ వరద ముంపుకు గురైన ప్రాంతాల్లో సహాయ పునరావాసాలు ఏర్పాటు చేయాలి, వారికి కావాల్సిన నిత్యావసర సరుకులు అందివ్వాలి, వారికి ముందు ఇమ్మీడియట్ గా ఆహారం అందించాలి, తర్వాత అక్కడ సీజనల్ వ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలి.
అవును.
దాదాపు ఏంటంటే తర్వాత ఇప్పుడు కుటుంబాలకి కూడా ఈ సడన్ గా బుడమేరు పొంగటంతో రెండు లక్షల డెబ్బై ఆరు వేల మంది ఇవాళ వరద ముంపు బారిన పడ్డారు విజయవాడ నగరంలో.
అవును.
సడన్ గా దాదాపుగా ఏంటంటే అక్కడ మీకు వెలగలేరు ఎక్విడేట్ కెపాసిటీ పదకొండు పదిహేను వేల క్యూసెక్కులు అయితే ముప్పై వేల క్యూసెక్కుల వరద ఒక్కసారిగా రావడం జరిగింది. మొన్న సాయంత్రానికి విజయవాడలో వర్షం తగ్గిపోయింది. విజయవాడ నగర పరిధి మొత్తం కూడా నార్మల్ నార్మల్సీకి రీచ్ అవుతుంది అని చెప్పని వార్తలు వచ్చిన నేపథ్యంలో నిన్న ఉదయానికి సడన్ గా ఒక్కసారిగా ఈ బుడమేరు వరద నగరాన్ని ముంచెట్ట ముంచెత్తడంతో దాదాపుగా కొన్ని లక్షల మంది జీవితాలు అతలాకుతలం అయిపోయినాయి. ఆరు అడుగుల నుంచి తొమ్మిది అడుగుల మట్టానికి వాళ్ళ నీళ్లు చేరటంతో చాలా కుటుంబాల్లో ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటా ఉన్నారు. ఒక పక్క మనం ఖమ్మం పట్టణంలో పది అడుగుల వరద చేరింది అని వింటా ఉన్నాం. రెండో పక్క ఈ బుడమేరు పరిధిలో విజయవాడ నగరంలో కూడా దాదాపుగా ఆరు అడుగుల నుంచి తొమ్మిది అడుగుల మట్టం నీళ్లు నిలబడటంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో వారు కానీ వారి ప్రజాప్రతినిధులు కానీ మంత్రులు కానీ అధికార వ్యవస్థని మానిటర్ చేస్తా వారు దాదాపుగా తెల్లవారుజామున నాలుగు గంటల వరకు ఆ వరద ప్రాంతాల్లోనే పర్యటిస్తున్నారని చెప్పని కూడా వార్తలు వస్తా ఉన్నాయి.
అవును.
కొంతవరకు ప్రభుత్వాధినేతలే వారి దగ్గరకు వచ్చి వారికి ధైర్యవచనాలు చెప్పి వారికి కావాల్సిన సహాయ కార్యక్రమాలు పర్యవేక్షించినప్పుడు ప్రజలకు కొంత భరోసాని దక్కడం ఖాయం. కాకపోతే ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు మానవ తప్పిదాల వల్ల ఎదురవుతున్న ప్రమాదాలు ఏంటి అనేది కూడా ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంటుంది. గతంలో మనకి హైదరాబాద్ నగరంలో వరదలు సంభ సంభవించిన సందర్భంగా ఆ రోజు ఐడెంటిఫై చేసింది ఏంటి అంటే సహజ సిద్ధ అంటే ఈ వర్షపు వరద పారే ప్రాంతాల్లో ఆక్రమణల వల్ల చెరువులని కుదించేయటం వల్ల ఇక్కడ కొంత వరద మానవ తప్పిదాల వల్ల ఎక్కువగా జరగడానికి ఆస్కారం అవుతుందని ఐడెంటిఫై చేయడంతో ఇక్కడ హైడ్రా ద్వారా ఆ ఆక్రమణలన్నీ తొలగించే ప్రక్రియ మొదలు పెట్టారు. అలాగే ఇప్పుడు మనకి అక్కడి నుంచి వస్తున్న వార్తల ప్రకారం చూస్తే ఈ బుడమేరు పరిధిని గత ప్రభుత్వ హయాంలో ఎక్కువగా ఆ బుడమేరు పరిధిలో ఆక్రమణలకు గురి కావటం, ఆ డ్రైన్స్ ని మెయింటైన్ చేయకపోవటం, పూడికలు చేయకపోవటం, అట్లాగే అక్కడ గుర్రపు డెక్క లాంటి వాటిని కూడా కనీసం క్లియర్ చేయని పర్యవసానం ఈ ఈ రోజు ఇంత పెద్ద వరద వస్తే దాన్ని ఆ డ్రైన్స్ హ్యాండిల్ చేయలేకపోతా ఉన్నాయి. ఇది పూర్తిగా అధికార వ్యవస్థ నిర్లక్ష్యం, మానవ తప్పిదంగానే పరిగణించాలి. అటువంటి ఆక్రమణకు పాల్పడుతున్న వ్యక్తుల్ని సకాలంలో సక్రమంగా కనుక అడ్డుకట్ట వేస్తున్నట్టయితే ఇవాళ ఇంతటి పెను విపత్తు సంభవించడానికి ఆస్కారం ఉండుండేది కాదు.
కానీ ఇప్పుడు ప్రతిపక్షం అలా అనుకోవట్లేదు కదా సార్. వైఎస్ జగన్ హయాంలో కృష్ణలంక రిటైనింగ్ వాల్ నిర్మాణంతో ఇప్పుడు లక్షలాది మంది ప్రాణాలని మేము కాపాడగలిగాము, వరద ముప్పు నుంచి కాపాడగలిగామని అంటున్నారు కదా మరి.
ఇప్పుడు ఒకటేంటంటే కృష్ణా నదికి రిటైనింగ్ వాల్ నిర్మాణం జరిగింది వాస్తవమే. ఆ రిటైనింగ్ వాల్ నిర్మాణం అనేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మొదలుపెట్టింది, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ దాన్ని కంటిన్యూ చేసింది. చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు కాన్సెప్ట్ చేసి ఆయన ఎగ్జిక్యూట్ చేసిన ప్రోగ్రామ్ కాదు అది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలోనే మొదలు పెట్టారు. అయినా గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దాన్ని కొనసాగించారు. ఆ కొనసాగించిన పర్యవసానం ఇవాళ కొంత విపత్తు నుంచి కాపాడటంలో ఆ రిటైనింగ్ వాల్ ఉపయోగపడింది అనే దాంట్లో ఎటువంటి వివాదం లేదు. కానీ ఇప్పుడు ఈ అంటే కృష్ణానదికి వచ్చిన పదకొండు లక్షల క్యూసెక్కుల వరదని హ్యాండిల్ చేయడానికి రిటైనింగ్ వాల్ ఉపయోగపడుతుంది తప్ప బుడమేరు ముంపుకి రిటైనింగ్ వాళ్ళకి సంబంధం లేదు. ఇవాళ బుడమేరు ముంపు అనేది పూర్తిగా గత ప్రభుత్వ హయాంలో ఆ బుడమేరు మెయింటెనెన్స్ ఎలా అయితే అన్నమయ్య ప్రాజెక్టు గేట్లు మెయింటైన్ చేయని పర్యవసానం ఒక ప్రాజెక్టే బ్రీచ్ అయిపోయిందో అదే విధమైన పరిస్థితి వాళ్ళ బుడమేరు విషయంలో కూడా పూర్తి స్థాయి మానవ తప్పిదం ఒకటి ఎదురైంది. దాన్ని ఇవాళ అంటే ఆ తప్పుని కప్పిపెట్టుకోవడానికి ఇవాళ రిటైనింగ్ వాల్ నిర్మాణం మా హయాంలో జరిగింది అని చెప్పని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎస్, ఖచ్చితంగా రిటైనింగ్ వాల్ నిర్మాణం అనేది ఇవాళ ఇంతటి వరద సంభవించిన పరిస్థితుల్లో కృష్ణలంక లాంటి ప్రాంతాలు మునగకుండా కాపాడిందనే దాంట్లో ఎటువంటి వివాదం లేదు, అది ఒప్పుకొని తీరాల్సిన వాస్తవమే.
Okay
కానీ ఇప్పుడు సంభవించిన ఈ బుడమేరు వరద ఒక రకంగా ఇరవై నాలుగు గంటల్లో ఆ కోస్తా ప్రాంతం మొత్తం ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైన పరిస్థితుల్లో అది ప్రకృతి వైపరీత్యం.
right
ఆ ప్రకృతి వైపరీత్య సందర్భంగా ఇక్కడ క్రెడిట్ గేమ్ కి ప్రయత్నం చేయడం అనేది ఒక రకంగా మరి జరిగిన తప్పుకి బాధ్యత తీసుకోవడానికి సిద్ధంగా లేనప్పుడు ఇంకొక దగ్గర జరిగిన మంచిని క్లెయిమ్ చేసుకునే రైట్ కూడా వాళ్ళకు ఉండదు.
right రైట్ సార్, నిజంగా ఇప్పుడు రైతుల కష్టమంతా కూడా కృష్ణార్పణమైంది నేపథ్యంలో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తీసుకోవాల్సిన తక్షణ కర్తవ్యం కానీ తక్షణ జాగ్రత్తలు కానీ ఏమున్నాయంటారు?
మొట్ట మొట్టమొదటగా వ్యవసాయ శాఖకు సంబంధించి అసలు జరిగిన నష్టాన్ని అంచనా వేయాలి. ఎన్ని లక్షల ఎకరాల్లో రైతుల పంట నష్టం జరిగింది, ఆ పంట నష్టం ఏ స్థాయిలో జరిగింది, అంటే పూర్తిగా పంట నష్టం జరిగిపోయిందా, మళ్ళీ తిరిగి వ్యవసాయ సీజన్ మొదలు పెట్టుకోవాల్సిన పరిస్థితి, లేదు పాక్షికంగా నష్టం జరిగిందా, పాక్షికంగా నష్టం జరిగితే వాళ్ళకి అంటే ఎంత స్థాయిలో నష్టం జరిగింది, ఒకవేళ పూర్తిగా నష్టం జరిగితే వాళ్ళకి ఇమ్మీడియట్ గా విత్తనాలు ఇప్పుడు వ్యాపారస్తులు సడన్ ఏమవుతుందంటే స్కేర్సిటీ సృష్టించే ప్రయత్నం చేస్తారు. అందులో ఇంకొకటి కూడా ఏమవుతుందంటే ఖరీఫ్ సీజన్ పూర్తయిపోయిన తర్వాత ఆ విత్తనాల లభ్యత కూడా వ్యాపారస్తుల దగ్గర ఉండదు.
ఓకే,
అంటే వాళ్ళు ఒక సీజన్కి సరిపోని తెప్పించుకుంటారు, ఆ సీజన్ ప్లాంటేషన్ పూర్తి అయిపోయేటప్పటికి వాళ్ళ దగ్గర స్టాక్ అవుట్డేటెడ్ అయిపోద్ది, అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోద్ది.
అవును అవును సార్.
ప్రభుత్వాలు ప్రత్యామ్నాయ విత్తనాలు సరఫరా చేయాలి. అదే సందర్భంలో ఇప్పుడు మళ్ళీ తిరిగి వరి నాటడానికి ఆస్కారం లేని పరిస్థితులు కనుక ఉత్పన్నం అయితే ప్రత్యామ్నాయ పంటలను సజెస్ట్ చేయాలి.
Right right
ఇప్పుడు అంటే మీ మీ ఆల్రెడీ జూలై ఆగస్టు రెండు నెలల కాలం పూర్తయిపోతుంది. ఇప్పుడు ఈ వరద తగ్గి వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేసి ఆయా పొలాల్లో కొన్ని డెల్టా ప్రాంతాల్లో వచ్చేప్పటికి తిరిగి వరే కొనసాగించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఏ విధమైన ప్రత్యామ్నాయ పంటలు వాళ్ళకి సజెస్ట్ చేయాలి, దానికి కావాల్సిన విత్తనాలు సరఫరా చేయాలి, వాళ్ళకి జరిగిన నష్టానికి సంబంధించి ఇమ్మీడియట్ గా సహాయ సహకారాలు ప్రభుత్వం వైపు నుంచి అందజేయాలి.
right
ఇప్పుడు సబ్సిడీ లాంటి వాళ్ళకి వాళ్ళకి రైతులకి హెక్టార్కి ఎంత ఇస్తారా, ఎకరానికి ఎంత ఇస్తారా అనేది డిసైడ్ చేసి ఆ సహాయ సహకారాలు వాళ్ళకి ఇమ్మీడియట్ గా అందించాలి.
right
తిరిగి వ్యవసాయం చేయడానికి రైతు కాలు చేయకూడదు తీసుకునే శక్తి సామర్థ్యాలు సమకూర్చుకోవడానికి ప్రభుత్వాలు ఇతోధికంగా సహాయం చేయాలనేది వాస్తవం.
అవును అవును రైట్ సార్, ముగిద్దాం సార్. రైట్ సార్, డిబేట్లో పార్టిసిపేట్ చేసి వివరణ అందించినందుకు thank you very much. ఇది వాళ్ళ న్యూస్ కేఫ్. రేపటి న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.